క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త మత్తయి గారు రాసిన సువార్త ఐదో అధ్యాయం నలభై మూడవ వచనం. నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పున్నదేమనగా, మీ పరలోకమందున్న మీ తండ్రికి కుమారుడై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడు, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ప్రార్థన చేసుకో. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయా మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం శత్రు. అంశం ఏంటి? శత్రు. ఎవరు శత్రు? ఎవరు శత్రు? మనిషికి మనిషి శత్రువా? కాదు. ఎవరు శత్రువు అంటే అపవాది. భూమి మీద ప్రతి ఒక్కరికి శత్రువు ఎవరు అని అంటే అపవాది. మరి ఇక్కడ చెబుతున్న ఈ విషయంలోని అర్థం ఏంటి? శత్రువు గురించి చెబుతున్నారు. అంటే పాత నిబంధన కాలంలోని శత్రువు శత్రువు అంటే ఒక వ్యక్తి ఉన్నప్పుడు ఇంకొక వ్యక్తి కన్నా ఏదన్నా అంటే వారి మీద యుద్ధానికి వెళ్ళేవారు. అది రాజుల కాలంలోని, తర్వాత మరి సంసోను గారి జీవితంలోని ఇలా మరి కొన్ని కొంతమంది వ్యక్తులలో వారిని శత్రువులుగా భావించి వారి మీద యుద్ధాలు అనేది జరిగాయి. అలా జరిగిన కాలములోని, ముందుకు వస్తున్న కాలములోని మరి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన చెబుతున్న విషయం ఏంటనంటే, ఇక్కడ చూడండి, నేను మీతో చెప్పున్నదేమనగా మీ పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువును ప్రేమించుడు. ఇప్పుడు అపవాది మనకు శత్రువు. మరి ఇక్కడ మీ ఇక్కడేమని చెబుతున్నారు దేవుడు? ఏమని చెప్తున్నారు? మరి మీ శత్రువులను ప్రేమించుడు అని అంటే ఇక్కడ అర్థం ఉన్న అర్థం ఏంటి అంటే, జాగ్రత్తగా, ఇప్పుడు అపవాది అపవాదిని అపవాది అపవాదిని ఏమన్నా అపవాది అపవాదిని ఏంటి అంటే అపవాది అపవాది దూతలు. ఇప్పుడు అపవాదిని వెంబడించే వారు ఈ దూతలు ఇవన్నీ మొత్తం కూడా వీళ్ళెవ్వరు అని అంటే స్నేహితులు, తర్వాత వారి అనుచరులుగా, అపవాది అనుచరులుగా ఉన్నారు. ఇప్పుడు ఒక మనిషి ఇంకొక మనిషికి శత్రువు అవుతుండు అని అంటే ఎలా అవుతున్నారు? ఎలా అవుతున్నారంటే ఒక వ్యక్తి అపవాదిని వెంబడించినప్పుడు ఏమైపోతారంటే ఆ అపవాది లక్షణాలు ఆ మనిషిలో కనబడతాయి. క్రీస్తుని వెంబడించినప్పుడు క్రీస్తు లక్షణాలు కనబడతాయి. దేవుడు ఒక మాట చెప్పాడు అని అంటే బైబిల్ గ్రంథంలోని దాన్ని లోతుగా వెళ్ళి మనం ఏం చేయాలి? చూడాలి. పై పైన చూస్తే అది అర్థమవుతుంది. ఒక్క విషయం మీద, ఒక మాట మీద దానిలో ఉన్న భావం ఏంటో మనం తెలుసుకోగలగాలి. అప్పుడే మనకు అర్థమవుతుంది. నువ్వు పై పైన చదువుకుంటా పోతే, పై పైన చెప్పుకుంటా పోతే అర్థమవుతుంది. ఇక్కడ శత్రువు అండ కదా, బైబుల్ గ్రంథం చెబుతున్న విషయం ఏంటంటే శత్రువు మనిషికి మనిషి శత్రువు కాదు. మరి ఎవరు శత్రువు అని అంటే అపవాదిని ఎవరైతే వెంబడిస్తున్నారో, ఎవరైతే వాడి మాటలు వింటున్నారో ఆ మనిషి ఏం చేస్తారంటే, ఎవరైతే దేవునిలో ఉన్నారో ఆ వ్యక్తుల మీద ఏం చేస్తారంటే ద్వేషం పెట్టుకుంటాడో, పగ పెట్టుకుంటాడో, అసూయ పెడతారో. అంటే దేవుని బిడ్డలకు దెయ్యం బిడ్డలకు ఇద్దరికి పడితే పడదు. ఇప్పుడు శత్రు శత్రువు ఎవరు అని అంటే అపవాదిని వెంబడించే వ్యక్తి ఇంకొక వ్యక్తికి ఏమైపోతుండో శత్రువు అయిపోతాడు. అయితే ఇక్కడ దేవుడు చెబుతున్న విషయం ఏంటంటే, ఇప్పుడు నువ్వు దేవుని పోలి నడుచుకున్నావు నడుస్తున్నావు, నువ్వు క్రీస్తులో ఉన్నావు, నువ్వు క్రీస్తు లక్షణాలు కలిగి ఉన్నావు. కాబట్టి ఇప్పుడు ఈ అపవాదిని వెంబడించేవారు ఎవరైతే ఉన్నారో వారు నిన్ను తిట్టిన, ద్వేషించిన, ఏదన్నా ఏం చేయమంటున్నారు? వారిని ఏం చేయమంటున్నారు? ప్రేమించమంటున్నారు. ఎందుకనంటే వారు అపవాది ఎర్రలో ఉన్నారు. ఇప్పుడు బాగా తాగుతుండండి ఒక వ్యక్తి, తాగినప్పుడు ఏమంటాడు? ఏమైనా మాట్లాడగలుగుతామా? మాట్లాడలేము. తాగిన తర్వాత ఏదైనా చెబితే ఏమంటాడో? కొట్టుకొని నాకు తాగాలని లేదయ్యా అని అని చెబుతారు. ఎంతో ఈ అంటే అందులో ఉన్నది దిగిపోయింది. అలాగే అపవాది ఎరలో నుంచి ఒక వ్యక్తి బయటకు వచ్చినప్పుడు, క్రీస్తుని అంగీకరించినప్పుడు నీకులాగే ఆ వ్యక్తి ఏం చేస్తారో ప్రేమ కలిగి ఉంటాడు. ఇప్పుడు అపవాది ఎరలో ఉండ కాబట్టి ఇప్పుడు నీకేమైపోయింది? ఆయన శత్రువు అయింది. కాబట్టి నువ్వేం చేయాలి? ఆ శత్రువుని ఏం చేయాలి? ప్రేమించాలి. అపవాదిని కాదు. అపవాది లక్షణాలు కలిగి ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారిని క్రీస్తులోకి తీసుకురావడానికి నువ్వేం చేయాలి? ఆ వ్యక్తి మాట్లాడే మాటలకు నువ్వు ఓర్పు సహనం కలిగి వారి నిమిత్తం ప్రార్థన చేయాలి. అంతేనే కానీ ఆ వ్యక్తి ఒక మాట అంటే నువ్వు నాలుగు మాటలు అనకూడదు. నువ్వు ఏం కలిగి ఉన్నావు? క్రీస్తుని కలిగి ఉన్నావు. అదే చెబుతున్నారు ఇక్కడ. ఏమని చెబుతున్నారు? నేను మీతో చెప్పున్నదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై. పరలోక తండ్రికి మీరు ఏమై ఉన్నారు? కుమారులై ఉన్నారు. కాబట్టి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి. మీకు ఎవరైతే మిమ్మల్ని ఏదైతే అన్నారో, ఎవరైతే మిమ్మల్ని ద్వేషిస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని హింసిస్తున్నారో వారిని, వారు మీకు శత్రువులుగా ఉన్నారు కాబట్టి వారిని మీరు ఏం చేయాలి? ప్రేమించాలి. తర్వాత ఏమని చెబుతున్నారు? మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. మిమ్మల్ని ఎవరైతే హింసిస్తున్నారో వారి కొరకు కోసం ప్రార్థన చేయాలి. వారు మారాలని, మార్పు చెందాలని, క్రీస్తుని నమ్ముకోవాలని వారి కోసం నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇప్పుడు దేవుని ఎరగని వ్యక్తి, లోక సంబంధంగా ఉన్న వ్యక్తి, అపవాదిని వెంబడిస్తున్న వ్యక్తి, అపవాది లక్షణాలు కలిగి ఉన్న వ్యక్తి ఇప్పుడు నువ్వంటే నచ్చడు, నిన్ను ఏదో కూడా అంటారు. అప్పుడు నువ్వేం చేయాలంటే వారిని నువ్వేం చేయాలి? ప్రేమించాలి, కానీ వారిని ద్వేషించకూడదు. ద్వేషించకూడదండి. బాగా మందు తాగొస్తుండ కదండి, రోకల బండ తీసుకుని నాలుగు గుద్దులు గుద్దకూడదు. లోపలికి రానిచ్చి అటు ఇటు తలుపులు వేసి సౌండ్ పెట్టి కొట్టకూడదు నీ భర్తనే. అర్థమవుతుందా? చాలా మంది తలుపు తీయరు, చాలా మంది పిల్లలతో కొట్టిస్తారు, చాలా మంది తిడతారు, చాలా విధంగా చేస్తూ ఉంటారు.
ఏదన్నా అయితే నీ భర్తను ఎలా మార్చుకోవాలి, ఎలా మార్చుకోవాలి? అది అయిపోయిన తర్వాత అబిగైలు ఏం చేసింది? విందు చేస్తుండ నాబాలు. అప్పుడు చెప్పినా అర్థం కాదు అనుకుంది. ఎప్పుడు చెప్పింది? దిగిపోయిన తర్వాత ఉదయాన్నే చెప్పింది. నీ భర్తను మార్చుకోవాలి అని అంటే నువ్వు ఎప్పుడు మార్చుకోగలుగుతావు? ఆ మత్తులో ఉన్నప్పుడు కాదు, అది దిగిపోయిన తర్వాత కూర్చోబెట్టుకొని చెప్పుకోవాలి ప్రేమగా. నువ్వెంత ప్రేమ అయితే చూపిస్తావో నీ భర్త అలా మారుతాడు. దాన్నే బైబిల్ గ్రంథాన్ని పవిత్ర పవిత్ర ప్రవర్తన. నీ భర్తకు వాక్యం తెలియదు, ప్రార్థన తెలియదు, నీ ప్రవర్తన చూసి రాబట్టుకోవచ్చు దేవుని. అర్థమైందండి? ఎవరు ఏ తప్పు చేస్తున్నా నీవు చెప్పు, కానీ వారిని ద్వేషించబాకు, వారిని ద్వేషించబాకు. వారిని నువ్వు ఏం చేయాలని అంటే మిత్రులుగా చేసుకొని నువ్వు వారిని ఏం చేయాలి? ప్రేమించాలి. శత్రువుగా ఉన్న వ్యక్తి వారిని నువ్వు ప్రేమించాలి. ఇదే బైబిల్ చెబుతున్న అర్థం. అర్థమైందండి? ఎందుకనంటే క్రీస్తులో ఉన్న నీవు, నువ్వు పరలోకమందున్న తండ్రికి నువ్వు కుమారుడై ఉండనట్లు, నువ్వు నిన్ను ఆ ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించాలి. మీకు ఎవరైతే ఉన్నారో శత్రువులుగా వారిని ఏం చేయాలి? ప్రేమించాలి. నీ శత్రువును నువ్వు ద్వేషిస్తే క్రీస్తులోకి రాలేక వస్తారా? రాబట్టుకోలేవు. ఒక అన్యుడు, దేవుణ్ణి తెలియని వ్యక్తి నిత్యము కూడా వాళ్ళ దేవుళ్ళు ఉదయాన్నే షాపు తీయనే అయ్యే పెడతారు. ప్రతి ఒక్క దానికి కూడా వాళ్ళ దేవుళ్ళు ఏదైతే ఉందో వాటి పేరే ఎత్తుతారు వాళ్ళు. అసలు బాగా బాగా డీపుగా వాళ్ళ దేవుడు వాళ్ళంటే ఇక ఈయనకు మహా ఇదనమాట. అలాంటి వ్యక్తి చెప్పిన వ్యక్తి, అలాంటి వ్యక్తి ఒక మాట అన్న ఈ రోజు నన్ను ఏమన్నారు తెలుసండి? పాస్టర్ గారు, మీరు దేవుని గురించి దేవునికి దేవునికి ఎంతమందిని దగ్గర చేస్తున్నారండి మీరు? ఈ దేవునికి ఎంతో మందిని మీరు ఏం చేస్తున్నారు? దగ్గర చేస్తున్నారు. దేవునికి ఆయన దగ్గరకు తీసుకొస్తున్నారు మీరు. మీలాంటి వారికి సహాయం చేయకపోతే ఎలాగండి? ఒక అన్యుడు చెప్పిన మాట, ఒక అన్యుడు చెప్పిన విధానం కలిగి ఉన్న ఆలోచన విధానం ఈ రోజున క్రైస్తవులకు లేదు.
ఒక సేవకుడంటే ఎంతో భారము కలిగి, ఆత్మల భారం కలిగి ఉంటాడు. ఏ ఒక్కరూ కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు, ప్రతి ఒక్కరూ రక్షించబడాలి. అందులో మొట్టమొదటిగా కుటుంబం రక్షించబడాలి. కుటుంబంలో ఉన్నవారు దేవునిలో ఉండాలని ఒక సేవకుడుగా ఉన్న వ్యక్తి ఎంతో ఆలోచిస్తారు, ఎంతో బాధపడతారు. కానీ ఈ రోజున కుటుంబంలో ఉన్నవారే ఆ సేవకుడు బాధ ఏంటో అర్థం చేసుకోలేకపోతున్నారు. కుటుంబంలో ఉన్నవారే లోక సంబంధులుగా ఉంటే ఆ సేవకుడు బ్రతికినట్ట చచ్చిపోయినట్ట? బయట ఉన్న ఒక అన్యుడు కలిగి ఉన్న మాట విధానం, ఆలోచన ఈ రోజున క్రైస్తవులకు లేకుండా పోతుంది. ఎందుకని? ఎందుకని ఇలా నువ్వు కలిగి ఉన్న నువ్వు నువ్వేమి నీ శత్రువుని ప్రేమిస్తావు? వారు చూడండి, బయట ఉన్న వారు చూడండి, ఎంతో ప్రేమగా మాట్లాడతారు. మరి నువ్వెందుకు ప్రేమ? అసలు ప్రేమ పుట్టిందే క్రీస్తులో. ఆ ప్రేమ ఆయన కలిగి ఉన్న నీవు ఎలాంటి ప్రేమ చూపించాలి నువ్వు? ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. నీ శత్రువులను నువ్వు ఏం చేయాలి? ప్రేమించాలి. ఒక వ్యక్తి బ్యాంకులో ఒక వ్యక్తి చెప్పిన మాట విషయం ఏమిటంటే, ఇదిగోండి, మీరు ఎంతో మందిని ఎంతో మందికి చెబుతున్నారు, ఎంతో మందికి మీరు సహాయం చేస్తున్నారు, ఎంతో మందికి మీరు దేవుని గురించి ఇది చేస్తున్నారు, మరి మీకు చేయకపోతే ఎలాగా? ఇలాంటి విధానం అనేది అది ఎవరి గొప్పదనం? నాది ఏం కాదండి, దేవునిది. దేవుడు మనం నడిపిస్తున్న విధానం, దేవుడు ఇచ్చిన ఆలోచన, దేవుడు ఎప్పుడు కూడా హెచ్చించబడాలి. మనం చెప్పే మనం ప్రతి ఒక్కరూ కూడా గమనించుకొని మనం ఎప్పుడు కూడా తగ్గే ఉండాలి. దేవుని కనుపరచాలి, క్రీస్తును చూపించాలి, సిలువ గురించి చెప్పాలి, మారు మనసు గురించి చెప్పాలి, పాప క్షమాపణ గురించి చెప్పాలి. ఎందుకంటే పాపంలో జీవిస్తే పరలోకానికి చేరరు. రోజున క్షణాల్లో నిమిషాల్లో ఎంతో మంది చనిపోతున్నారు. ఇప్పుడు బాగున్న వారు రేపు బాగోట్లా, కనబడట్లా. మరి ఎక్కడైనా నువ్వు దేవుణ్ణి తెలుసుకోకపోతే, క్రీస్తుని అంగీకరించకపోతే, ఈ లోకం విడిస్తే ఎక్కడికి వెళ్ళిపోతావు? ద్వేషం, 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 శత్రువు, శత్రువు, శత్రువు అనుకుంటూ నువ్వు జీవిస్తూ ఉంటే నువ్వు లోకం విడిస్తే, యేసుక్రీస్తు ప్రభువు వస్తే ఏం చేస్తావు? నీ పరిస్థితి ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించు. ఎందుకు? ఏం తీసుకెళ్తావు? ఈ లోకంలో సంపాదన, ఆస్తులు ఇవన్నీ మన అవసరానికే మంచిదే, జీవనోపాధి కోసం సంపాదించుకోవడంలో తప్పు లేదు, పని చేసుకోవడంలో తప్పు లేదు. కానీ క్రీస్తు కొరకు నువ్వు ఎంతమందిని సంపాదించావు? క్రీస్తు గురించి ఎంతమందికి చెప్పావు? ఎంతమందిని నువ్వు ప్రేమిస్తున్నావు? లేక ఎంతమందిని నువ్వు ద్వేషిస్తున్నావు? ఎంతమందిని శత్రువులుగా చేసుకున్నావు?
నీ నోటి మాటలను బట్టే ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. శత్రువు, ఇదివరకు మీరు మీ పొరుగువాన్ని ద్వేషించు ద్వేషించారు, అయిపోయింది. ఇప్పుడు చెబుతున్నాం, ఇదిగో మీ పరలోకపు తండ్రి మీ కుమారుడు అయినట్టు మీ శత్రువుని ఏం చేయాలి? మీరు ప్రేమించండి, ప్రేమించండి, ప్రేమ కలిగి ఉండాలి. దేవుడు ప్రేమామూర్తి, ప్రేమాస్వరూపి. మరి ఆయన కుమారుడు ప్రేమ కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు, ప్రేమ చూపించారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఏంటో హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచి పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞత సూత్రం చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాట ముగిస్తూ అందరికీ వందనాలు.